Hi friends, welcome to my channel. లక్ష్మికి బెస్ట్ బిజినెస్ ఉమెన్ అవార్డు రావడంతో జాను, దేవయాని, మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక జాను లక్ష్మి మధ్యలో ఉన్న గొడవలని దృష్టిలో పెట్టుకొని లక్ష్మి అవార్డు తీసుకోనని అంటూ ఉండగా మిత్ర లేదు, ఇది మన ఫ్యామిలీకి మన కంపెనీకి ప్రెస్టీజియస్ అవార్డు అని చెప్తూ నువ్వు కంపల్సరీగా ఆ అవార్డు తీసుకొని తీరాలి లక్ష్మి, ఇది భర్తల నా ఆర్డర్ అని అంటూ ఉండగా మిత్ర మాట్లాడుతున్న మాటలకి లక్ష్మి మెస్మరైజ్ అవుతూ మిత్రాని చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ మాటలన్నీ వింటున్న మనీషా మాత్రం కోపంతో రగిలిపోతూ ఎలాగైనా ఆ అవార్డ్ ఫంక్షన్లో లక్ష్మికి అవమానం జరిగేలా లేదా మర్డర్ జరిగేలా లక్ష్మిని చంపేలా రౌడీలతో కలిసి ప్లాన్ చేసి రౌడీలని ఫంక్షన్లో పెడుతుంది. ఆ అవార్డ్ ఫంక్షన్లో స్టేజ్ పైన యాంకర్ లక్ష్మి గొప్పతనాన్ని వివరిస్తూ లక్ష్మిని అవార్డు తీసుకోవడానికి పైకి రమ్మని పిలుస్తూ ఉండగా తెర వెనకాలున్న లక్ష్మి లోపలికి రాబోతూ ఉండగా వెనకాల నుండి ఆ రౌడీలు ఒక కర్చీఫ్తో లక్ష్మి నోటిని మూసి కిడ్నాప్ చేసి స్టేజ్ వెనకాల నుండి తీసుకెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మిని ఆ రౌడీలు ఏమైనా చేస్తారా? మనీషా చేసిన ఈ కిడ్నాప్ నుండి లక్ష్మి ఏ విధంగా బయట పడగలదు? మిత్ర లక్ష్మికి హెల్ప్ చేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.